గరుడ పురాణం గురించి నేను ఎప్పుడో యూట్యూబ్లోనో లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్లలోనో ఎక్కడో చూశాను అనమాట. నాకు కూడా అంత గుర్తులేదు. అందులో వచ్చేసి గరుడ పురాణంలో మన జీవితం గురించి, అలాగే మనం చనిపోయినాక మన చుట్టూ ఎలా జరుగుతుంది అంటే మనం నరకానికి వెళ్తామా, స్వర్గానికి వెళ్తామా, లేదంటే మనం ఇక్కడనే ఉంటామా అనే దాని గురించి మొత్తం డీటెయిలింగ్గా ఉందంట గరుడ పురాణంలో. ఎందుకంటే అది వచ్చేసి గరుడ పురాణం కూడా ఒక మన హిందూ గ్రంథాలలో ఒక ముఖ్యమైన గ్రంథం కూడా అనమాట. దీని గురించి నేను తెలుసుకోవాలనుకున్నాను. కానీ ఫస్ట్ నేను గరుడ పురాణం అనగానే గరుత్మంతుని గురించి ఏమన్నా రాముడు సీత అప్పుడు గరుత్మంతుడు వస్తాడు కదా, ఆ గరుత్మంతుని గురించి ఏముంటుంది లేబ్బా అనుకున్నాను. బట్ కానీ అది కాదనమాట. మన జీవితంలో మనం ఎలా కొనసాగాలి, మన జీవితం ఎలా సాగించాలి, అందులో అంటే నువ్వు చనిపోయినాక ఎలాగా ఉంటుంది, చుట్టూ ఉన్న నీ ప్రపంచం ఎలా ఉంటుంది అని చెప్పేసి మొత్తం గరుడ పురాణంలో ఉందంట. అంటే నేను ఒకనే తెలుసుకోకన్నా మీకు కూడా కొంచెం చెప్దామని అంతే అనమాట. చనిపోయిన తర్వాత మృతదేహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. అందుకు గల కారణాలు ఏంటో గరుడ పురాణంలో చెప్పారు అని తెలుసుకుందాం రండి. గరుడ పురాణం హిందూ మత విశ్వాసాల ప్రకారం పద్దెనిమిది వరకు గ్రంథాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం అత్యంత ప్రధానమైనది. ఈ గరుడ పురాణంలో ప్రతి ఒక్క వ్యక్తి జననం, మరణానికి సంబంధించిన పూర్తి వివరాలు పొందుపరచబడ్డాయి. ముఖ్యంగా ఒక మనిషి మరణించాక ఏం జరుగుతుంది, తన పార్థివ దేహాన్ని ఎంతవరకు ఒంటరిగా ఉంచకూడదనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ప్రతి ఒక్కరి చావు, పుట్టుక రెండు సర్వసాధారణమైనవి. అయితే ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి తను పెరిగి పెద్దయ్యేంత వరకు, చివరిగా మరణించేంత వరకు తన కర్మలను బట్టి స్వర్గానికి వెళ్ళడమా లేదా నరకానికి వెళ్ళడమా అనేది నిర్ణయించబడుతుంది. హిందూ మత సంప్రదాయాల ప్రకారం ఏ ఇంట్లో అయినా ఒకరు చనిపోతే ఐదు రోజులు, మూడు రోజులు లేదా పదకొండు రోజులకు పెద్ద కర్మ వంటివి నియమాలు పాటిస్తారు. అదేవిధంగా సూర్యాస్తమయం తర్వాత దహన సంస్కారాలు అస్సలు నిర్వహించరు. అందుకే రాత్రి వేళలో చనిపోయిన వారి శరీరాన్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. అయితే మృతదేహం దగ్గర కనీసం నలుగురు ఐదుగురు అయినా ఉంటారు. కానీ ఒంటరిగా మాత్రం వదిలిపెట్టరు. ఎందుకని ఈ ఆచారాలను పాటిస్తారు? ఒకవేళ మృతదేహాన్ని ఒంటరిగా వదిలిపెడితే ఏం జరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం గరుడ పురాణాన్ని మహాపురాణంగా పరిగణిస్తారు. మతం, సంప్రదాయాలు, ఆచార ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి కుమారుడు తలకొరివి పెట్టాలి. అయితే కుమార్తెలు ఎట్టి పరిస్థితుల్లో తలకొరివి పెట్టకూడదనే నియమం ఉంటుంది. ఒకవేళ వారు అందుబాటులో లేకుండా కుటుంబ సభ్యులతో పురుషులు ఎవరైనా దహన సంస్కారాలు చేయవచ్చు. వీటితో పాటు ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన జీవన విధానం, ధర్మం, భక్తి, వైరాగ్యం, యాగం, తపస్సు తదితర వాటి గురించి గరుడ పురాణంలో స్పష్టంగా వివరించబడ్డాయి. అంతేకాక ఇందులో మొత్తం ఎనభై నాలుగు లక్షలకు పైగా నరకాలు ఉన్నాయి. వీటిలో ఇరవై ఒక్క నరకాలు ప్రాముఖ్యమైనవి. ఎవరైతే భూలోకంలో ఎక్కువ తప్పులు చేస్తారో వారు నరకలోకంలో అత్యంత కఠినమైన శిక్షలు వేసే అవకాశం ఉంది. గరుడ పురాణం ప్రకారం మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే నరమాంస భక్షకులు, ఎర్రచీమలు లేదా జంతువులు చనిపోయిన శరీరాన్ని హాని తలపెడతాయి. అందుకే మృతదేహాన్ని దహన సంస్కారాలు పూర్తి చేసేంత వరకు కనీసం ఇద్దరు ముగ్గురైనా అక్కడ కూర్చుంటారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి ఆత్మ మాత్రం దహన సంస్కారాలు పూర్తయ్యేంత వరకు అక్కడక్కడే తిరుగుతుంది. అంతవరకు తన కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కలిగి ఉంటుంది.
ఇలాంటి పరిస్థితుల్లో మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే చనిపోయిన వారి ఆత్మ శాంతించదు. ఈ కారణంగా ఎక్కువగా దుఃఖించవచ్చు. అనంతరం యమదూతలు భూలోకానికి వస్తారు. ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. ఆ తర్వాత వారు చేసిన కర్మ ఫలాలను బట్టి స్వర్గానికి వెళ్ళాలా లేదా నరకానికి వెళ్ళాలా అనేది నిర్ణయించబడుతుంది. గరుడ పురాణంలో చనిపోయిన తర్వాత మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే దాని చుట్టూ తిరిగే దుష్ట శక్తులు చనిపోయిన వారి శరీరంలోకి సులభంగా ప్రవేశిస్తాయని పేర్కొనబడింది. దీనివల్ల చనిపోయిన శరీరానికే కాకుండా ఇతర కుటుంబ సభ్యులకు ప్రమాదం పొంచి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే లైక్ చేయండి లేదా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.